సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంక మ్యాటర్లోకి వెళ్తే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది, మన వాళ్ళు తీస్తే ఏమి ఇబ్బంది వీసా, మన బంధువులు తీస్తే ఏమి ఇబ్బంది వీసా, మక్తబ్ నుండి వెళ్తే ఏమి ఇబ్బంది అన్నది ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. క్లారిటీగా వినండి. వినకపోతే మళ్ళీ కావాలంటే కూడా వీడియో అన్నది ఆన్ చేసి చూసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మన వాళ్ళు తీస్తే మన వాళ్ళు ఆ ఇంట్లో ఉండి మనల్ని తీసుకుపోయి పెడతారు కాబట్టి మనకి ఏ ఇబ్బంది వచ్చినా అప్పుడే కూడా మాట్లాడి చేయడం అయితే జరుగుతుంది. ఆఫీస్ నుంచి వెళ్ళినా కూడా సేమ్ ప్రాసెస్ ఏను. వాళ్ళు కూడా అలానే మాట్లాడి మనకు జీతం ఎక్కువైనా మాట్లాడి చేస్తారు. మంచి ఇల్లు కాకపోతే ఆ క్షణంలో వచ్చి మనల్ని తీసుకుపోయి ఏరే ఇంట్లో పెట్టడం అయితే జరుగుతుంది. అట్లా భయపడాల్సిన పని లేదు, ఇలా భయపడాల్సిన పని లేదు, దేనికి ఇబ్బంది అయితే లేదు, బాగానే ఉంటుంది. ఇంకా మన మక్తబ్ తరఫున వాళ్ళు కానీ తీసుకొని వెళ్తే కనుక పని మనిషిని ఇంక అర్ధ గంటకు మనం వాళ్ళకి పంపిస్తామనంగా ముందునే ఫోన్ చేసి అయితే మాట్లాడుకుంటారు. నేను పని మనిషిని నీకు రిటర్న్ ఇస్తున్నాను, నాకు పని మనిషి కావాలన్నది తెచ్చుకునేస్తారు. మన వాళ్ళు తెచ్చిన వాళ్ళు కొంచెం అది వాళ్ళ ఇంటికి పంపడమో లేదంటే వద్దనడమో కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. కోవిడ్ వాళ్ళకి మనకే ఇబ్బంది. మనము ఎవరు తీసినా కానీ మనం చక్కగా పని చేసుకొని పని చేసి వాళ్ళు చెప్పినట్టు విని ఉండడం అయితే జరుగుతుంది. వాళ్ళు చెప్పినారనేసి మనం కొట్టడం తిట్టడం అలాంటివి అయితే చేయరు. సూపర్గా చూసుకుంటారు. మీకు భాష రాకనే అన్ని బాధలు అనేది ఉంటాయి. భాషే వస్తే మీరు భయపడాల్సిన అవసరమే లేదు. మన ఛానల్లో ఇలాంటి వీడియోసే ప్రతిరోజు ఒకటి అప్లోడ్ అన్నది చేస్తూనే ఉన్నాను. మన ఛానల్ తెలుసు కదా, ఇలాంటి వీడియోసే ఉన్నాయి, మిస్ అవ్వద్దండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. Okay friends, bye friends.